యా.
సార్, ఆ పిల్లగాడి దగ్గర మినిమం లక్ష లాగొచ్చు. బెయిల్ అంత అర్జెంట్ అతనికి.
అతని ఫ్రెండ్కి బెయిల్ ఇప్పిస్తానని చెప్పు, ఫీజు లేకుండా. కానీ ఒక క్లాస్ ఉంది.
ఉంది.
ఇంట్లో ఉండి కొంచెం పిల్లల్ని ఆడవాళ్ళని ఏ ఏ ఏ ఆ పేర్లు ఎందుకు?
కూర్కా లాగానో సెక్యూరిటీ గార్డ్ లాగానో చూసుకోవాలి, అంతే కదా.
ఇంట్లో మనిషిలా ఉండమని చెప్పొచ్చు కదా.
సారథి.
అరవను, స్మూత్ గా మాట్లాడడం నేర్చుకోయా. ఇలా అయితే లా ఎలా?
ఇప్పుడు ఎవరైనా సరే కేసు కోసం వస్తే ఏం తీసుకుంటారు?
ఫీజు.
కానీ మావాడు అడ్డమైన ఫేవర్లు తీసుకుంటాడు. మొన్న ఈ మధ్య వచ్చిన ఆకు బ్యాచ్ కూడా అంతే. వాళ్ళ అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపడానికి, వాళ్ళ ఆవిడ కూరగాయలు తేయడానికి, వాళ్ళ అబ్బాయిని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళడానికి గ్యాప్ లేకుండా ఫుల్గా వాడేశాడు. ఎంత వాడినోడు ఏమైనా చేశాడంటే కేసు ఓడిపోయాడు. వాళ్ళు ఊరుకుంటారా? కక్ష కట్టేశారు. వేరే లాయర్ దగ్గరికి వెళ్ళి బెయిల్ అప్లై చేసి హైకోర్టుకు వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫోటో జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు మీరు లేకపోతే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
నేనా?
నిన్న పెద్ద పెద్ద రేంచులు వచ్చేసారంట. అమ్మాయి సిగ్గుతో బొట్టనేలు నేలకు రాస్తూ మరీ కథల కథలుగా చెప్తుంది. ఏదైనా కావాలంటే గట్టిగా అడగండి, మళ్ళీ వాడు బేరలాడతాడు.
అయితే అమ్మాయి పేరు కావాలి.
అంతేనా?
నిన్ను అడిగితే చెప్పలేదు.
అమ్మాయి పేరేంటి? పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా. అమ్మాయి పేరు అరవింద. ఆంథ్రోపాలజీలో ఎంఏ చదువుతుంది. ఆ జనాలందరూ గుంపులు గుంపులు చేరుకొట్టుకుంటారు.
కాస్ట్.
కాదండి, తెల్ల చొక్కాలు వేసుకుని పంచలు పైకి కట్టి ఇంత కత్తులు తీసుకుని లాగి లాగి కొట్టుకుంటారు.
ఫ్యాక్షన్.
అది అసలు అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా నివారించాలని దాని మీద చదువుతుంది. చెప్పండి, ఏమంటారు? ఆగమని మాట్లాడుతున్నాను కదా, ఒక నిమిషం ఆగలేవు. ఏమంటారు?
నాకు ఓకే.
ఓకేనా? అయితే మీ కాఫీ వస్తుంది, అదిగోండి.
కాఫీ.
In a down and a shady bed, a modest violet grew. Its head was hung as if hiding from view. In a down and a shady bed, a modest
Coffee.
Thank you.
violet grew.
మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే ఇలాగే కొట్టేస్తాను. మీరు
Sunanda 2.0 updated version.
కనిపిస్తుంది.
She's holding a cup on the top. They remove their hands, and the problem is solved.
అబ్బాయిల దగ్గర కొంచెం స్పేస్ తీసుకోవడం నేర్చుకోవే.
Sure.
రా, ఇది ఎప్పుడు? మా బాలు ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
లేదండి.
మీరేమైనా మొహమాట పడ్డారా?
అయ్యో,
మరి ఎందుకు ఒప్పుకున్నారు?
ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్గా ఉండడం డ్రీము, సెక్యూరిటీ గార్డ్గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి.
మరి
నిన్న మీరు పేరు ఊరికే చెప్పనన్నారు.
సో
ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నాను అరవింద గారు.
కొంచెం జరగరా, నాకు స్పేస్ కావాలి. స్పేస్. అక్కడ శాండ్విచ్ బాగుంటుంది. సాస్ ఎక్కువ వేస్తారు, రైస్ తక్కువ ఇస్తారు. ఓకే.
మీరు మాత్రం వేషాలు ఎక్కువ వేస్తున్నారు.
అరవిందా, ఏ అరవిందా, నిన్నే.
పక్కన నడవకూడదు, ఎక్కడా కనపడకూడదు అని మరీ గుమ్మం ముందు గోర్ఖాలుగా ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే వైల్డ్గా తయారవుతారు.
1.5 ఇయర్ నుండి ప్రేమిస్తున్నా. ఎప్పుడు మాట్లాడాలన్నా స్పేస్ కావాలి స్పేస్ కావాలంటావేంటి? రేపు కానీ నాకు టైం ఇవ్వలేదనుకో, సూసైడ్ చేసుకుని ఆ నోట్లో నీ పేరే రాస్తా.
ఎందుకు మీకు ఆ కోపం? ఎందుకు?
నేను నవ్వుతున్నాను, మీరే కోపంగా ఉన్నారు.
మీరు కోపడుతున్నారు, నాకు కనిపిస్తుంది.
అరవింద్ గారు, నేను శాంతారాంలా కామ్గా ఉన్నాను, మీరే సూర్యకాంతంలా అరుస్తున్నారు.
నేను హ్యాపీగా ఉన్నాను, మీరే. ఏమైంది? ఎందుకంత కోపం?
అసలు నా కోపం ఏంటి? నా కోపం లేదు, మీరే అరుస్తున్నారు. I'm good.
అదే ఎందుకని?
నేను నవ్వుతున్నా కోపంగా ఉన్నానని మీకెలా తెలుసు?
పైకి మనం ఏం చెప్తామో అది మనం కాదు. శాండ్విచ్ బాగుంది కదా? టాఫ్ గా కనిపిస్తారు గాని మాట వింటారు. పర్లేదు.
నల్లగుడిలో బసిరెడ్డి కొడుకు అబ్స్కాండ్ అయినాడంట.
ఈడు చిన్న గోడ్క లేడే. అసలుకి ఆ బాలరెడ్డి గురి చిన్న మీదనే ఉండాది.
మీరు పోయి వాళ్ళ ఊరు మీద పడి నలగరు నరికితే మీ చెన్నై వచ్చాడంట్రా?
అమ్మాయి అట్నే అంటది గాని ఒక తూరి హైదరాబాద్ పోయి సుదర్శన్ రెడ్డి సార్ని కలుద్దాం స్వామి. అప్పుడు గాని చిన్న ఎవరని తెలిసేట్లే.
నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా, ఆ కేసు సంబంధించిన బాధలే నేను పడతాను, మీరు వెళ్ళండి సార్.
మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒకడు ఎక్కడ నరికారు నీలాంబరి. ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు, ఎంత ఏడిచినా పోలేదు, చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు. కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజుల తర్వాత నవ్వాను. అప్పుడు తగ్గిందది. విచిత్రం ఏంటో తెలుసా, ఆ అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటే. అందుకేనేమో తను క్యాజువల్గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్లా కనిపిస్తుంది. వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది నీలాంబరి. ఇది నేను వినాల్సిన టైం, అరవింద చెప్పాల్సిన మనిషి.
ఇగో అబ్బాయిలు, ఈ ఇల్లు నీది కాదు, నీది కాదు, కోర్టుది.
కోర్టుదా?
70వ వాయిదా, నీకు లక్కీ నెంబర్ కదా.
ఏయ్ బాలు, ఏంటా గొడవ?
ఇది ఇట్లా నించొని చెప్తే తేలదండి. ఆ కోటు వేసుకున్నోడి పేరు అమానుల్లా, ఆ షేర్వాణి వేసుకున్నోడి పేరు సుబానల్లా. బ్రదర్స్. వాళ్ళకి పురాణా పుల్లో బంగళా ఉంది. పంపకాల్లో గజం తేడా వచ్చింది. ఏ గజం నాకు హై, ఏ గజం నాకు హై అని 20 ఏళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. అలా
గజం గురించి గొడవ, పద సాల్వ్ చేద్దాం. కోట్లు గిట్లేందుకు?
ఓ బల్లెటోళ్ళండి బాబు. ఆ ఒక గజం మీద మా గురువు గారు 1000 గజాల స్థలం కొన్నారు. ఆయన టేకప్ చేసిన first and last civil case ఇదే. ఇప్పటివరకు సాల్వ్ అవ్వలేదు, ఇక అవ్వదు కూడా.
ఏమీ తేలని దానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
కేసు తేలే వరకు ఆ బంగళా ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది. ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు.
అయ్యయ్యో, పాపం ఇల్లు లేకపోతే ఎక్కడుంటారు?
అయ్యో, దానికి ఏం లోటు లేదండి. ఆ బంగళా ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద రెండు రేకుల షెడ్లు ఉంటే అవి రెంట్కి తీసుకుని మరీ వచ్చారు.
రెంట్ కా? పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది బాలు? ఆ పాత కారు, డొక్కు స్కూటర్ తప్ప మొత్తం పిండేశారుగా.
అన్నీ డబ్బు కోసమే చేస్తామంటండి. ఆ కేసు మా గురుగారి సెంటిమెంటు. ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది. వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు. అమానులా, ఓ గర్ ఖాళీ కరో, సర్కార్ ఆతా, జావ్ జావ్.
మీరు మారరా అసలు.
డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి సెక్యూరిటీగా కానిస్టేబుల్ పెట్టండి.
అరవింద్ గారు, మీరు విడివిడిగా చూడకండి, కామం కనిపిస్తుంది. అదే కలిపి చూశారనుకోండి కామన్ గా ఉంటుంది.
నేను బయటికెళ్ళాలి, వస్తావా? ఇంకా ఏమైనా క్రాంప్ తీయాలా?
తను చిన్నప్పటి నుంచి అంతే రాఘవ, ఎవరన్నాతో మాట్లాడితే చాలు వాడిని లాగేసుకుంటుంది. వెళ్ళవయ్యా బాబు, మళ్ళీ నా ప్రాణం తింటది. వెళ్ళు వెళ్ళు.
రైట్కి వెళ్దాం.
లెఫ్ట్కి వెళ్ళాలి కదా.
ఆహా, ఇటు ట్రాఫిక్ ఎక్కువ ఉంది.
ఓకే,
రైట్కి వెళ్దాం.
రే చిన్నయ్య రా.
అవి నాకు చిన్న పనుంది, నువ్వు డ్రైవ్ చేసుకు వెళ్ళిపోతావు, చూసుకుని వచ్చేస్తాను.
ఇలా సడన్ ప్రోగ్రామ్స్ పెట్టకు Raghava. I don't like all this.
ఈ ఒక్కసారి కవి ప్లీజ్.
సరే వెళ్ళు.
ఒక నిమిషం.
Sir, order please.
వాళ్ళకు అర్థం కాదు, నాకు ఓపిక లేదు. నువ్వేదో తీసుకురా బ్రదర్.
Okay sir.
నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటాడారాపా.
అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట తగ్గితే తప్పేమిరా?
బసిరెడ్డి కొడుకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపుతాను, ఎచ్చులు పోతాడు చిన్నయ్య.
రెడ్డి, పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు.
కళ్ళు కనపడలేదు రా నాయి.
Sorry sir.
బాలరెడ్డిది కోపం కాదప్పా, భయం. అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు. ప్రేమకైనా పగకైనా మొహం కావాలి రామరెడ్డి. అందుకే నా మొహం తప్పించిన. శత్రు లేకుండా ఎన్ని దినాలు గాల్లో కత్తులు తిప్పేది. మా జేజీ నరకటం నీ లక్షణం రానింది, అవలక్షణం లేక మనమండి కదా. అది మార్చుకుందామని, పెళ్ళాం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలేనమ్మను వదిలేసి వచ్చేసిన. అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తే అట్ట స్వామి.
నోరు జారినాం చిన్నయ్య, మన్నించు.
మూసనా రా.
చిన్నయ్య.
Sorry brother. ప్రతి మనిషి ఓ బాంబూస్ అన్నా, ఊరికే పేల్చకాకండి. లే, ఇక్కడంతగా నచ్చినట్లేదు, దారి లేదని తినిపోండి. అమ్మెట్టా ఉంది? ముసలిది బానే ఉంటదిలే, మొండి ప్రాణం. ఓ హుసనా,
అయ్యా,
రోడ్డు జాగిలంగా ఉందని 100 200 కొట్టకాకు, 50 60 పో.
అట్నా చిన్నయ్య.
అలాంటి బలమైన పక్కనుంటే బతుకు మీద నమ్మకం వస్తుంది సార్.
ఎంత బలమైనోడైనా ఏదో టైంలో చిన్న పొరపాటు చేస్తాడు సుదర్శన్ గారు. రాఘవరెడ్డి కూడా అలాంటి పొరపాటే చేశాడు.